పవిత్ర రాజమహేంద్రవరం గోదావరికి దక్షిణ కాశీగా పేరు ఉందని ఇక్కడ ప్రజలకు త్వరలో రాబోయే గోదావరి పుష్కరుల నాటికి భక్తులు స్నానం చేసేందుకు పరిశుభ్రమైన నీరు తాగేందుకు సురక్షితమైన నీరు అందించేందుకు చర్యలు చేపట్టాలని గోదావరి పరిరక్షణ సమితి చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి కోరారు గోదావరి నది ప్రక్షాళనకు ఓఎన్జీసీ యాభై లక్షల రూపాయల నిధులతో కొనుగోలు చేసిన మిషన్ ఏమైందో ఆ నిధులు ఏమయ్యాయో కూడా తేల్చాలని సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన స్పందన కార్యక్రమంలో వినతి పత్రం అందించడంతో పాటు నగరంలో పరిష్కరించాల్సింది సమస్యలను కమిషనర్ కేతన్ గార్గేకు వినతిపత్రం అందజేశారు

ఫైవ్ మినిట్స్ టైం కూడా తొందరగా చెప్పండి మళ్ళీ మీటింగ్లో మన రాజభలో ఉన్న రాజీవ్ తర్వాత ఇక్కడ వాటర్ వాతావరణం మూడు రకాలుగా ప్రజలు మనకి సెవెంటీ ఎమ్మెల్యే వాటర్ మనం తాగడానికి పంపిస్తాండి ఫిఫ్టీ ఎమ్మెల్యే మనకి బ్యాకర్ కలిసి గోదావరిని కలుసుకోండి గతంలో థర్టీ ఎమ్మెల్యే బిడ్డ తర్వాత పేపర్ బిల్డింగ్ థర్టీ ఎమ్మెల్యేలు లిక్స్ వస్తాయి అది చేత మన లక్క డీల్లో తీసుకెళ్ళి గోదావరిలో పెరిక అది కాకుండా కాజేరి దగ్గర ఇసుక రంగులో మనకి రాజమండ్రి చుట్టుపక్కల ఏడు లక్షల జనాభా ఉంది ప్రతి ఇంట్లోనూ లిటర్ ఉంటుంది లిటర్ లేని ఇల్లు ఉంటుంది రోజు వంద ట్యాంకులు లిటర్ ట్యాంక్ వస్తాయి ఆ వంద పెట్టుకుని పెట్టుకెళ్ళి కాత్రిల్ ట్యాంకులు వచ్చాను ఈ మూడు కలిసి మనకు పుష్కరాల దేవుడి దగ్గర మిక్సిడ్ ఫ్రూట్ జ్యూస్ అయిపోతుంది దానికి ఇక్కడ మన వాటర్ ట్యాంక్ దగ్గర ఆలం కలిపి దానికి సెటిల్ అయిపోతుంది కదా డ్రై వాటర్ మనం పంప్ చేసి రాజమండ్రి ప్రజలు చేయాలి దాని మీద నేను నలభై ఆరు రోజులు దీక్ష చేశాను పొద్దున్న సొల్యూషన్ ఏంటి చల్లినండి దానికి దీక్ష చేస్తే ప్రైమ్ మినిస్టర్ గారు యాభై మనకి త్వరలోనే రాజమండ్రికి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి ఆ పుష్కరాల కోసం అని చెప్పి మొన్న కొత్తగా వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు సన్నాహక సమావేశం అని చెప్పి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు స్పందన కార్యక్రమంలో రాజబండ్రిలో ఉన్నటువంటి ఈ సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది ముందుగా ఆయన కోరింది ఏంటంటే అయ్యా పుష్కరాలకి లక్షలాది మంది జనం వస్తారు బయట నుంచి సిటీలో వాళ్ళు అందరూ ఈ పుష్కరాలకు వచ్చేటువంటి జనానికి స్నానం చేయడానికి శుభ్రమైన నీరు కావాలి అలాగే ఆస్వానం చేసి లేదా తాగడానికి మంచినీరు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఈ రాజమండ్రి నగరంలో పొల్యూషన్ అనేది గోదావరి పొల్యూషన్ అనేది మూడు రకాలుగా జరుగుతుంది ఒకటి ఏంటంటే సెవెంటీ ఎంఎల్డీ వాటర్ మనం పంప్ చేసి రాజమండ్రి నగరంలో ఉన్న ప్రజలకు పంపిస్తాం అందులో ఫిఫ్టీ ఎంఎల్డీ తిరిగి వచ్చి గా గోదావరిలో కలుస్తుంది గతంలో థర్టీ ఎమ్మెల్డి ట్రీట్మెంట్ ప్లాంట్ ఉక్కుంపేట దగ్గర ఉండేది ఆ ప్లాంట్ పనిచేయట్లేదు అలాగే పేపర్ బిల్లుకి నుంచి థర్టీ ఆ లిక్విడి కానివ్వండి మిగతా కెమికల్స్ కానివ్వండి నగర్ తూర్పు లాంకొని పంపిచేస్తే అక్కడి నుంచి గోదావరిలో కలుస్తున్నాయి అలాగే మన రాజమండ్రి సరౌండింగ్స్ లో ఏడు లక్షల మంది జనాభా ఉన్నారు ఇది పత్తి ఇంట్లోనే లెటర్ అటేక్ ఉంటుంది ఆ లెటల్ ట్యాంక్ ద్వారా వచ్చినవన్నీ కూడా సెప్టిక్ ట్యాంకుల ద్వారా రోజుకి వంద సెప్టిక్ ట్యాంకులు కాటేడు దగ్గర ఇసుక్రాంపుల్లో దగ్గర గోదావరిలో కలపడం జరుగుతుంది ఇవన్నీ కూడా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లాగా మన పుష్కరాల కలిస్తే వాటికి ఆలం కలిపి అవి సెటిల్ అయిన తర్వాత వాటర్ని రాజమండ్రి ప్రజలకు తాగడానికి పంపిస్తున్నారు మరి దానివల్ల అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి ఎంబీబీఎస్ కానివ్వండి క్యాన్సర్ కానివ్వండి రకరకాల రోగాలు వస్తాయి అవన్నీ కూడా మరి కంట్రోల్ చేయవలసినటువంటి బాధ్యత మీ ఉంది రాజమండ్రి పుష్కరాలు వచ్చేటువంటి జనం అందరూ కూడా సుబ్రవాణ్య నీటిలో స్నానం చేసి అలాగే త్రాగడానికి మంచి అని చెప్పి ఒకటి కోరటం జరిగింది రెండోది ఏంటంటే గత పుష్కరాలకు ముందు ఓఎన్జీసీ వారు యాభై లక్షల రూపాయలతో ఒక మెషిన్ ఒకటి గోదావరి లో చెత్తయుక్తం మిషన్ ఒకటి కొనుక్కోమని చెప్పి యాభై లక్షల రూపాయలు చెక్కు ద్వారా ఇవ్వడం జరిగింది ఒక మిషన్ తెప్పించారు రెండు నెలలు మిషన్ ట్రయల్ రన్ తీసుకుంటు కానీ తర్వాత ఆ మిషన్ అయితే వెళ్ళిపోయింది అయితే ఎవరికీ తెలీదు అదే విషయం మీద గత మున్సిపల్ కమిషనర్ గారిని గట్టుగా గొడవ చేస్తే ఇంకో మిషన్ తీసుకొచ్చారు తీసుకొచ్చారు రెండు నెలలు పని చేస్తే ఆ మిషన్ కూడా వెళ్ళిపోయింది మీరు ఈ పుస్తకాల ముందు గోదావరి చతుర్థి మిషన్ తీసుకొస్తారా కొంటారా కొంటారా ఆ ఓజీసీ ఇచ్చిన యాభై లక్షలు ఏమైందనే విషయం మీద కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది అదేవిధంగా ఆనవ కళా కేంద్రం అనేది రాజమండ్రి ప్రజలు సందాలు వేసుకుని కట్టారు రాజమండ్రి అంటే సాంస్కృతిక రాజధాని ఇక్కడ ఒక కళా కేంద్రం ఉండాలని చెప్పి సందాలు వేసుకు కట్టారు ఈవేళ దానికి అద్దె యాభై వేల రూపాయలు కరెంటు బిల్లు ఇరవై వేలు మొత్తం డెబ్బై వేలు రూపాయలు ఖర్చు అవుతుంది ఆ డెబ్బై వేలు పెట్టి ఒక కల్చరల్ ప్రోగ్రామ్ రన్ చేసే వ్యక్తి ఎక్కడ వాళ్ళు చేయగలరు అతను కష్టాలు నానా కష్టాలు పడి ఏదొచ్చింది ప్రోగ్రామ్ లో ఆన్లైన్లో అడిగి చేస్తాడు డెబ్బై వేలు ఖర్చు పెట్టి మరి ప్రోగ్రామ్ చేయలేడు కాబట్టి ఎవరైతే రిజిస్టర్డ్ కల్చరల్ సొసైటీ ఉంటారో వాళ్ళకి తగ్గించమని గత కమిషనర్ గారిని కోరితే ఆయన పదివేలకి యాక్సెప్ట్ చేయడం జరిగింది కానీ ఆర్డర్స్ అయితే ఇష్యూ చేయలేదు అలాగే ఆరోగ్య కళా పైన గంతో నాగసుబ్రహ్మణ్యం గారి ఉంది అది ఎవరైతే కవులు కళాకారులు పుస్తకాలు రిలీజ్ చేస్తారో లేకపోతే కవి సమ్మేళనాలు పెట్టుకుంటారు వాళ్ళకి ఫ్రీగా ఏమైనా అడిగితే గత కమిషనర్ గారు ఒప్పుకోవడం జరిగింది కానీ ఆర్డర్స్ అయితే ఇష్యూ చేయలేదు వాళ్ళు ఫ్రీగా ఇప్పించాలని చెప్పి కూడా కోరడం జరిగింది అలాగే వీరేశ్వర గారి యొక్క పొరమంతరు అక్కడ వేకాటి క్లబ్ రన్ చేసుకుని టీటీ అది రన్ చేసేవారు ఏదైనా ప్రోగ్రామ్ రిహార్సల్ చేసేవారు దాన్ని రినైక్ చేశారు కానీ రెండు సంవత్సరాలు అయిన వరకు కూడా ఓపెనింగ్ చేయలేదు మంత్రి గారి భార్య ఇన్వాల్వ్ చేయలేదు ఒక వర్గం మంత్రి గారి భార్య అది ఓపెనింగ్ చేయలేదు ఫస్ట్ టైంకి ఈ లోపలనే మీరు దాన్ని ఓపెనింగ్ చేసి అందరికీ కళాకారులందరికీ కూడా దీన్ని అందుబాటులోకి కావాలని చెప్పి కూడా మరి కమిషనర్ గారిని కోరడం జరిగింది అలాగే ఈ రాజమండ్రి లో మరి మొన్న జరిగిన శివరాత్రికి ఏదైతే రోడ్డు డివైడర్లు వేశారో ఆ రోడ్డు డివైడర్ల వల్ల శేతంపేటలో కానివ్వండి కంపాలపేటలో కంపల్సరీ దగ్గర కానీ వచ్చినటువంటి భక్తులు యాత్రికులకి మూమెంట్ అసలు చాలా కష్టమైపోయింది మరి పుష్కరాలకి ఇంకా కష్టమైపోద్ది కాబట్టి మీరు దయించి ఆ ఈ కళ్ళవర్స్ని కనీసం పుష్కరాల టైములు అన్న సెంట్రల్ డైరైడర్ తొలగించి భక్తులకి ప్రీపేమెంట్ వచ్చేలాగా చేయమని కూడా చెప్పడం అయితే జరిగింది అలాగే రాజమండ్రిలో అనేకమైనటువంటి అనాథరాజుడి స్టాచ్యూస్ ఉన్నాయి అది ఎవరిదైతే కానివ్వండి రాజశేఖర రెడ్డి గారికి కానివ్వండి ఎన్టీ రామారావు కానివ్వండి పర్మిషన్ లేకుండా అనాథరైజ్డ్ స్టాచ్యూస్ కట్టడం జరిగింది ఆ అనాథరైజ్డ్ స్టాచ్యూస్ అన్ని కూడా మరి పర్మిషన్ లేదు కాబట్టి మీరు తొలగించుకుంటారా లేకపోతే వాటికి పర్మిషన్స్ ఇష్యూ చేస్తారా అనే విషయం మీద కూడా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది అలాగే రాజమండ్రిలో ఎక్కడ హాస్పిటల్స్కి అక్కడ కూడా పార్కింగ్ ప్లేస్ లేదు అలాగే దానివేపేటలో ఉన్న హోటల్స్ కూడా పార్కింగ్ లేదు రోడ్ల మీద వెహికల్స్ అన్ని కూడా పార్కింగ్ చేస్తారు దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు పార్కింగ్ లేకుండా మీరు పర్మిషన్స్ ఎలా ఇస్తున్నారు ఒకవేళ మీరు పర్మిషన్స్ ఇచ్చినా పార్కింగ్ ప్లేస్ ఎక్కడ చూపించాలి కదా దాని గురించి మీరు తక్షణమే చర్య తీసుకోవాలి దీనివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అయిపోతుంది తర్వాత మొన్న పోయిన గవర్నమెంట్లో మరి గుడ్ మార్నింగ్ లాక్ వీడ్రు పొద్దునే తిరిగేవారు తిరిగిన తర్వాత ఆ వీధిలో ఎక్కడైతే బిల్డింగ్లు కొత్తగా కడుతున్నాయో చూసి వాళ్ళ పర్మిషన్ అప్లై చేశారా లేదా అని చూసుకున్నారు వాళ్ళు అప్లై చేయలేదంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఫోన్ చేసేవారు టౌన్ ప్లానింగ్కి ఫోన్ చేస్తే టౌన్ ప్లానింగ్ వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ వాళ్ళు ఫోన్ చేసేవారు నేను బిల్డింగ్ ప్లాన్ ఎప్పుడు లేకుండా కట్టేస్తున్నారు అప్పుడు ఏంటంటే ఏం తెలియజేసేవాళ్ళు పలానా రాజకీయ నాయకుడిని కలవండి మీకు పని జరిపోద్ది అంటే ఆ రాజకీయ నాయకుడు దగ్గరికి వెళ్తే మూడు లక్షలు రెండు లక్షలు తీసుకుని ఓకే పేమెంట్ వచ్చింది మీరు ఆయన్ని కట్టేసుకునేవాడి అంటే కట్టేసుకొని ఇచ్చుకోవాలి ఇలాంటి అనావి రోజుడ్ బిల్డింగ్లు రాజమండ్రిలో చాలా జరిగినాయి మరి వాటి మీద మీరు ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు ఇలా అనేకమైనటువంటి సమస్యల మీద మరి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది అది వాటి మీద మరి అలాగే రాళ్ళబండి మ్యూజియం ఉంది రాళ్ళబండి మ్యూజియం లో పది కోట్లు శాంక్షన్ అయింది రెండు రెండు సంవత్సరం అయింది ఇవాళ వరకు మ్యూజియం నిర్మించలేదు కనీసం పుస్తకాల కన్నా రాళ్ళబండి మ్యూజియం లో సందర్శకులకి అవకాశం కల్పిస్తారా కల్పించారా అలాగే రాజమేటలో బిక్స్ ఆటికలు మూడు మంది బిక్స్ ఆటికలు ప్రతి సిగ్నల్ లైట్ దగ్గర ఉన్నారు ఆ బిక్ష అందరినీ తీసుకెళ్లి జీవకార సంఘంలో పెట్టి వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తే కావాల్సినంతమంది జీవకార సంఘాన్ని రాస్తాయి బిక్షగా లేని రాజమండ్రి నగరం తయారు చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది ఇలా అనేక సమస్యల మీద ఆయనకి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ చేసి ఆయన సాను సానుకూలంగా అన్ని ఇని మరి తప్పకుండా వీటన్నిటి మీద తగిన యాక్షన్ తీసుకుంటానని చెప్పి వాగ్దానం చేశారు అలాగే ఉన్నటువంటి కూడా చదపెట్టేస్తే గత కమిషనర్ గారు వాళ్ళన్నిటిని లాబరేషన్ చేయడానికి కోటి రూపాయలు శాంక్షన్ చేశారు కానీ ఈ వరకు కూడా వర్క్ స్టార్ట్ చేయలేదు అలాగే అవి చాలా వాల్యూబుల్ మన ఇండియాలో ఎలా చెత్తపెట్టేది కానీ అదే ఫారిన్ కంట్రీస్ లో అయితే కోట్ల వాల్యూ చేస్తుంది వాటికి కూడా లాబొరేషన్ చేయించి భద్రం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం ఇవన్నింటి మీద